Bye Mahesh. Okay madam, bye madam, good night. నేను ఇంకా 3 మినిట్స్ ఉంచుతా, లైవ్ ఎండ్ చేస్తా. నాకు నిద్ర కమ్ముకొస్తుంది. అంటే లేట్ నైట్ పెట్టద్దు అసలు. నా లైవ్ నేను 9కి పెడితే చాలు, ఎంతో ఒక 40-50 మంది వస్తారు, సపోర్ట్ చేసి పోతారు. ఇంకా లేట్ పెడితే ఎవరు రారు ఇంకా. ఏయ్ నీ ఎంకమ్మ ఏడుతాడు డమ్మీ. కత్తులా లావణ్య చూడవు, కత్తులు పడతాడు గొప్పి. హైట్లో ఉన్న వాళ్ళ కోసం పెద్ద లైన్ పెట్టినన్నా. చదువుతా ఇప్పుడు. ఇట్లయితే బాగా చదువుతా. లైవ్లో ఉండే వాళ్ళు అంతా మనకి మనం సపోర్ట్ చేసుకోవాలి. మనం ఏదో యూట్యూబ్లో మనీ తీసుకొని పెట్టుకోవాలి అని కాదు, మనము పెట్టింది యూట్యూబ్. ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేసుకుందాం, మనకి మనం చేసుకోవాలి. అవునవును బ్రో. అన్న రామన్న, నేనైతే అందరికీ తెలుసు అన్న, అందరికీ తెలుసు. నేను ఏ విధంగా సపోర్ట్ చేస్తాను కూడా అందరికీ తెలుసు, అందరూ చేస్తారు. నేనైతే చేస్తా బ్రో. కాకపోతే నాకు ఈ యొక్క 3 రోజులు 4 రోజులు బుధవారం వరకు నాకు టైం తీరక కుదరదు అనుకుంటా. అందుకే నేను కూడా లైవ్ రేపటి నుంచి పెట్టుడు అవుతుందో లేదో కూడా తెలియదు. ఏంది బాబా అది చెప్పు. ఏం లేదు, మనం అందరం ఒక్కళ్ళకొక్కరు సపోర్ట్ చేసుకోవాలని చెప్తున్నాడు అన్న. I'm back, welcome back. ఓం బగ్గ బుగి బగిని బాగోదరి ఓం పట్ స్వాహ. 100కి సపోర్ట్ చేస్తున్నా, 100కి సపోర్ట్ చేస్తుంది. మహేష్ బ్రోకి 50 కూడా లేరు. అదేం నాకు బాధ అనిపించదు బ్రో, అట్లాంటివి నేను పట్టించుకోను. హాయ్ రాము అంటున్నారు జయ మేడం. అవును, ఓకే ఓకే. అది నాకేం బాధ అనిపించదు బ్రో. ఎవరో రాలేదు, వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదు నా లైవ్కి, వాళ్ళు రాలేదు నా లైవ్కి అని నేను బాధపడా. మన దగ్గర ఫ్రెండ్స్ ఉంటారు చూడు, వాళ్ళు వస్తారు, వాళ్ళ టైంని బట్టి కొంచెం సేపు సపోర్ట్ ఇచ్చి పోతారు. Thank you అన్న, thank you అన్న. పెద్దన్న అంటున్నాడు అన్న, అంటున్నాడు గొబ్బమ్మది. బ్రో జయమ్మ ఎవరో తెలియదు నాకు. అవునా, తెలియదా? ఆమె యూట్యూబ్లోనే ఫేమస్. బావా నీకు పెద్దన్న లైవ్ తెలుసా? తెలియదు. ఓం బగ బుగి బగిని బాగోదరే ఓం పట్ స్వాహ. బొమ్మరి అందరూ బాయ్ చెప్పండి బొమ్మరి. ముగ్గురే ఉన్నారు కదా. సరే రాము. ఓం బగ బుగి బగిని బాగోదరే. తినలేదా బావా? తిన్నా తిన్నా బొమ్మరి, తిన్నా. బాయ్. ఓకే బాయ్. జయమన లైవ్కి రాలేదు. అవునా? చెప్పను, చెప్పో అందరూ. లావణ్య అందరూ లైవ్ ఎండ్ చేస్తున్నాం, బాయ్ చెప్పండి అని ఒక కామెంట్ పెట్టి నేను పిన్ చేస్తా. ఎప్పుడు పెట్టావు రాము? Why ray, why crying దేవుడా. పెట్టరా లావణ్య పెట్టు. చూడలేదు మా లింక్ పెట్టచ్చుగా మరి. ఈవినింగ్ పెట్టాను, రాలేదు. ఓహో. ఓం భగ భుగి భగిని భాగోదరే ఓం పట్ స్వాహ స్వాహ స్వాహ. నేను ఇట్లా పెట్టేస్తా ఇంకా.